హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ కాలంలో ఎవరండి రొట్టెలు తినేవాళ్ళు? ఒకటి రెండు అది గ్యాస్ మీద లేదంటే ఏడ చేస్తున్నారు. కానీ రొట్టె తిన్నంత బలం లేదు. అది ఓపిక ఉండి పని తీరిక లేక ఉండి లేక చేసలేము. కాకపోతే రొట్టె తినడం వల్ల చాలా మంచి బలం. బియ్యం ఏవైనా సరే ఇప్పుడు అన్నీ కల్తీ అయిపోయినాయి. మనం తినే ఆహారమే కల్తీ అయిపోయింది. అందుకోసమని రొట్టెలు బాగా తినండి. నేనైతే జొన్నలు ఒక పడి జొన్నలు పోసుకుంటే గాన రెండు పళ్ళ జొన్నలు పోసుకుంటే ఒక పడి బియ్యం పోసుకుంటాను. ఎందుకంటే రొట్టె అనేది బాగా సర్ది బియ్యం అన్ జొన్నలు సర్ది రావడానికి. కొంతమంది మామూలుగా జొన్నలు మాత్రమే పోసుకొని మిక్స్ జిన్ను పట్టించుకుంటారు. నేనైతే రెండు పళ్ళు జొన్నలు పోసుకుంటే ఒక పడి బియ్యం పోసుకుంటాను. బాగుంటుంది. మామూలుగా ఉట్టి జొన్నలు పోసుకుంటే అవి షుగర్ షుగర్ వాళ్ళకి దా ఎవరైనా తినొచ్చు, షుగర్ అని కాదు ఎవరైనా తినొచ్చు. కాకపోతే సర్ది రావడానికని నేను ఈ విధంగా పోస్తాను. ఇప్పుడు రొట్టె చేసేటప్పుడు వేడి నీళ్ళు చల్లి నీళ్ళు చేస్తారు. నేనైతే వేడి నీళ్ళు చేశాను. మా అమ్మ వేడి నీళ్ళు కాగబెట్టి వేడి నీళ్ళు కాగబెట్టిన నీటిని రొట్టెని పిండి పిసికి చేస్తాం. ఆ విధంగా ఎందుకంటే రొట్టె బాగా సాగుతుంది, జిగుడుతనం అనేది వచ్చి రొట్టె బాగా సాగుతుంది. అందులోనూ పొంగుతుంది, రొట్టె వేడికి తొందరగా పొంగుతుంది, బాగా వస్తుంది టేస్ట్. ఇప్పుడు రొట్టె పొంగితేనే లేయర్స్ వస్తాయి. లేయర్స్ వచ్చినప్పుడు రొట్టె చాలా బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. గోధుమ రొట్టెలు కానీ ఏవైతే ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా రొట్టె బాగా పొంగుతుందండి, చాలా బాగుంటుంది. ఈ దీ కట్టెల పొయ్యి మీద
ఓ వావ్, వెరీ నైస్. మా పొంగిపో పొంగిపోన్లేమా, రెండు నిమిషాలు ఆగవా? పొంగిపోతేనే మాకు ఎగ్జైటింగ్గా ఉంటుంది.
పిల్లలు ఎంతో ఇష్టపడతారండి. ఈ విధంగా మనం రొట్టెలు అనేది బాగా పొంగితే మన చపాతీలాగా ఉంటాయి. జొన్న రొట్టెలు అనే ఫీలింగ్ లేకుండా బాగుంటాయి, బాగా తింటారు పిల్లలు. చూడండి, నేనైతే ఈ విధంగా చేశానండి జొన్న రొట్టెలు. ఏ కర్రీలోకి అయినా బాగుంటుంది చపాతీలాగా. Thank you so much అండి.